అందరికీ తెలవాలి కదా. అయితే ఇక్కడ మీరు అంత ఇంతమంది ఉన్నారు, మాట్లాడుతూ మాట్లాడుతూ మైనస్ అయ్యారు. అంటే మన లోపల ఐకమత్యం అనేది మనమే రుజువు చేస్తున్నాం. ఇక్కడ ఇది అయిపోయినంత వరకు, కూర్చున్నంత వరకు ఓపిక లేదంటే మనం రేపు ఏం చేయగలుగుతాం? ఇక్కడ నలుగురు మాట్లాడే దాంట్లో అందరూ బాగా మంచిగా బాగా ఉద్దేశంతో దాంట్లో అర్థం ఉన్నట్టు అందరు మంచి మంచి చెప్పిండు. ఒక నలుగురు పేపర్ విలేకరులు చెప్పిండు. ఒకటి ఏమన్నాడు, కత్తితో సాధిస్తే పెన్నుతోటి సాధిస్తామని. ఆయన ద్వేషించలేను, ఆయన అన్నదాన్ని చెప్తున్నాను. మరి పెన్నుతోటి సాధిస్తామన్న దానికి విద్యని ఇంత అమ్ముకుంటున్నా, నువ్వేం చేస్తున్నావు? బీసీలో ఉండి నీ పత్రికలు ఏం వేసినావు? ప్రైవేట్ స్కూల్లో చెప్పాలి, రూపాయలు పోయాలి. గవర్నమెంట్ స్కూల్లో పోతే వాడు గవర్నమెంట్ టీచర్ ఉండి మన కొడుకుని మా ప్రైవేట్లో చదివించుకోవాలంటే వానికి విద్య రాదన్నట్టునే కదా. మరి ఇవన్నీ రాసి మనకి ఏమైనా చేస్తున్నారా వీళ్ళు? ఇంకోటి అంటే ఆయన ద్వేషించారు కదా అన్న దానికి మన గౌరవనీయ న్యాయవాది గారు బ్రహ్మాండమైన మాట చెప్పిండు. అక్కడ నలుగురు నిలబడితే నలుగురు ఒక రెడ్డి వచ్చారు. అంటే వాళ్ళు చేసిన పొరపాటుని మళ్ళీ ఒకసారి కూర్చొని మాట్లాడుకొని సెకండ్ టైంలో ఓడించారు. అది కావాలి ఇక్కడ. ఆ యొక్క భావం, ఆ యొక్క ద్వేషము, ఆ యొక్క బలము, ఆ శక్తిని వాళ్ళు సమకూర్చుకొని నెక్స్ట్ టైం వాళ్ళు రాకుండా చేసేసి అటువంటి అది మీరు ఉన్న అందరూ తెలుసుకోవాలి. బయటకు పోయిన తర్వాత ఇవన్నీ మనం చెప్పాలి. ఇంకోటి మిక్కిలి శ్రేష్టమైన విషయం ఏంటంటే, సోదరు ఒక మాట చెప్పింది, మీరు ఎవరైనా గ్రహించిందో లేదో, ఈ క్వార్టరు రూపాయలు అది అక్కడ పెట్టండి, అది దాంతో మనకు సంబంధం లేదు. ఏమన్నది, ఒక బుర్కేసుకొని వస్తే ఇంకో బుర్కా ఆమె దగ్గర కూర్చొని పెట్టుకుంటుంది. మరి మనకేమైందా బీసీలకు? మరి మీరు ఎంతమంది దీని గురించి ఆలోచన చేస్తున్నారు? ఇది తీసుకుపోయి బయట పోయిన తర్వాత ఈ యొక్క అంశాన్ని మనం అందరికీ చెప్పాలి. మనం చెప్పకపోతే ఏం రాదు, మన నుంచి ఏం కాదు. మనం ఇట్లా ఎన్ని మీటింగ్లు పెట్టుకున్నా మనం ఈయన్నే వేసిన ఒకటి తోటి ఉంటుంది. ఇక్కడ ఉన్నోళ్ళం అందరము ప్రతి ఒక్కరు ఇది నా విధి, నా ధర్మం, నా కర్తవ్యం, నేను చెయ్యాలి, బయటకు పోయి మాట్లాడాలి, ఈ విషయాన్ని 10 మందికి నేను వెదజల్లాలి అనేది ఒకటి దృఢమైన విశ్వాసం ఉంటేనే కానీ మనం ఇటువంటి మీటింగ్ పెట్టుకొని సక్సెస్ అవుతాం. ఇప్పుడు లైట్ ఆంజనేయులు బీసీ, మన ఎవరు చంద్రశేఖర్, ఇట్లా వీళ్ళందరూ బీసీలు అయినారు. తర్వాత ఓడిపోయిన అప్పుడు లేదు, ఇప్పుడేమో ఆ ఉద్రిక్తత వచ్చింది. దీన్ని మనము మన దిక్కు తిప్పుకొని బీసీలం అంటే ఏంద్ర నాయన అని మనలో కూడా ఇప్పుడు మేము కుమ్మరోళ్ళం, పక్కన ఇప్పుడు వేరే వాళ్ళు ఉంటారు ముదిరాజులు, ఆ నాకు పడకపోతే జీవితాంతం రానంటే నువ్వు ఏం పెడుతుంటారు? వాడు ముదిరాజులు తెలియని కాదు, నేనే అన్నాను ముదిరాజులు తెలియదు, వాడు మొన్న నాతో కొట్టాడు కొడుకు. ఇంకెట్లా అవి కొట్లాట గెలుచు కొట్లాట, గెలుచు కొట్లాట అనేది వాళ్ళే ఉంటే గెలుచులో కొట్లాట. వాళ్ళ మీద వచ్చినాము, అందరం ఐక్యం కావాలి. మనం మన మీద ఇంకొకరు వస్తున్నారు, మనం మన కొట్లాట మనకు ఉండదు. ఒకరు వస్తున్నారు వేరే వాళ్ళు, ఎవరు వస్తున్నారు? వాళ్ళని వ్యక్తి వస్తున్నారు, వాళ్ళని ఎదుర్కోవాలని మనం అందరం కూడా ఐక్యమత్యం కావాలి. మన లోపల ఐక్యమత్యం ఉన్నంత వస్తేనే కానీ మనం దయచేసి మీ అందరినీ సభాముఖంగా కూడా అంటే ఏదన్నా మన లోపల మనకున్న భేదాభిప్రాయాలు ఉంటే అవన్నీ అక్కడ పెట్టండి. బీసీ అనే నిదానాన్ని గట్టిగా ప్రతి దినం బీసీ బీసీ అని పెట్టుకుంటేనే మనం సక్సెస్ అవుతామని సభాముఖంగా.